క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఎనిమిదవ వచనం, శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోను రాబో జీవ విషయంలోను వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. ఇక్కడ పౌలు భౌతికమైన విషయాల్ని పూర్తిగా పక్క పెట్టమనో లేకపోతే అవసరం లేదనో చెప్పినట్టుగా లేదు, కానీ శరీర సంబంధమైనటువంటి సాధకము, ఎక్సర్సైజ్ are practice కొంత మట్టుకు లాభము, కొంత మట్టుకు లాభం. ఈ రోజున చాలా ప్రజల్లో మార్పును మనం చూస్తున్నాం. తల చాలా ఎడ్యుకేట్ చేయబడ్డారు. గ్రామాలకు కూడా ఈ జ్ఞానం బాగా అందిందని చెప్పాలి. ఎందుకంటే దీనికి కారణం గత సంవత్సరాల్లో వచ్చినటువంటి కరోనా. ఆ రోజుల్లో ప్రపంచమంతా కూడా స్తంభించిపోయింది కనుక డాక్టర్లు టీవీల్లోనూ ఈ యూట్యూబుల్లోనూ పదే పదే ప్రజలకు ఒక హెల్త్ బులెటిన్స్ రిలీజ్ చేస్తూ కొన్ని సూచనలు వాళ్ళకు చేస్తూ ఆ విధంగా ప్రజల్ని బాగా చైతన్యపరిచారు. కనుక అందరూ వాకింగ్ చేశారు, జాగింగ్ చేశారు, ఇక బ్రీత్ ఎక్సర్సైజ్ చేశారు, యోగాలు చేశారు. ఫిజికల్గా ఫిట్గా ఉంటే తప్ప ఈ వైరస్ని మనం జయించలేమని ఎప్పుడైతే మనిషికి తెలిసిందో మంచి ఫుడ్ తీసుకోవడం మొదలుపెట్టాడు, మంచి డ్రింక్స్ తీసుకోవడం మొదలుపెట్టాడు, ఎక్సర్సైజ్ ప్రతి ఒక్కరూ చేయడం మొదలుపెట్టారు, ఎలాగైనా సరే ఫిట్గా ఉండాలని. ఇది కొంతవరకు మంచిదే. ఈ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు రెండు రకాలని చెప్పాలి. ఒకటి ఏంటంటే ఇలా జస్ట్ వాకింగ్ చేయడము, వార్మప్ చేయడము, యాక్టివ్గా ఉండాలి, ఫిట్గా ఉండాలి, that's good enough. But యవనస్తులు చేసేటువంటి ఎక్సర్సైజ్ ఇది చాలా భిన్నమైంది. ఇది కేవలం ఆరోగ్యానికి ప్రయోజనకరమైంది మాత్రమే కాక ఇది ఒక పోటీతత్వంతో బాహ్య సంబంధమైన సౌందర్యం మీద మనసు పెట్టి ఎక్కువగా జిమ్స్కి వెళ్తూ ఎక్కువగా వర్కౌట్ చేస్తూ ఆ యవన బిడ్డలు మనం చూస్తాం. అయితే ఈ దినాల్లో చాలా సందర్భాల్లో చాలా ఫేమస్ అయినటువంటి వ్యక్తులు ఈ యొక్క ఎక్సర్సైజ్ చేస్తూ ఆ కొంతమంది మరణించినట్టుగా కూడా మనం చూస్తాం. కనుక యవన బిడ్డలు మీరు దేహ సౌందర్యం మీద ఎక్కువగా మమకారం పెంచుకోవాల్సిన అవసరం లేదు. ఫిట్గా ఉండడం మంచిది, హెల్తీగా ఉండడం మంచిది. కానీ సౌందర్యాన్ని ప్రేమించి అది అనర్థాలకు దారితీస్తుంది, అది పెద్దగా అవసరం లేదు, కొంత మట్టుకే అది లాభము. అయితే ఎక్కువగా ఇహమందు పరమందు లాభం ఇచ్చే వాటి మీద మనసు పెట్టాలని పౌలు పురిగొల్పుతున్నాడు.
కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలు మనం గమనిస్తే, మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును, వారు క్షయమగు కిరీటం పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటం పొందుటకు మితముగా ఉన్నాము అంటూ చివరి వచనంలో అంటాడు, నేను ఇతరులకు బోధించకడ భ్రష్టుడైపోదును అని నా శరీరమును నలగొట్టి దాన్ని లోబరుచుకొనుచున్నాను. But I discipline my body అంటున్నాడు. ప్రజలకు బాగా అర్థమయ్యేందుకు ఒక అథ్లెట్ని ఉదాహరణగా చూపిస్తున్నాడు. వారు బాగా ప్రాక్టీస్ చేస్తారు, అదే సమయంలో ప్రాక్టీస్లో భాగంగానే మితముగా కూడా ఉంటారు. మనిషి ఫిట్గా ఉండాలంటే మంచి ఆహారం, పౌష్టికాహారం తీసుకోవాలి. అదే సమయంలో మితముగా ఉండకపోతే ఆ శరీరము ఆ బరువెక్కిపోయి లేదా సహకరించకపోతే వారు వారు చేసే ప్రాక్టీస్ అంతా కూడా వ్యర్థం కనుక వాడు మితముగా ఉంటాడు అంటూ ఈ ఈ ఈ ఎక్సర్సైజ్ అనే విషయం కేవలం బలమైన విషయాలు అంటే బలమైన ఆహారం తీసుకోవడమే కాదు, కొన్ని పక్కన పెట్టడం కూడా అందులో భాగమని మాట్లాడుతూ, క్షయమైనటువంటి బహుమతి కోసమే వాళ్ళు అంతగా డిసిప్లిన్ పాటిస్తే అక్షయమైనటువంటి బహుమతి దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు కనుక ఈ స్పిరిచువల్ ఎక్సర్సైజ్ మనం చేస్తున్నాం, మరి ఇంకా జాగ్రత్తగా ఉండాలన్నది పౌలు యొక్క ఉద్దేశం. కేవలం బాహ్య బాహ్య సంబంధ సంబంధమైనటువంటి బలం మాత్రమే కాక యెషయా చెప్పినట్టుగా నలభై అధ్యాయంలో ఆ ముప్పై ఒకటి వచనంలో యెహోవా కొరకు ఎదురు చూచి వారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె లెక్క రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లగా నడిచిపోవుదురు. కనుక ఆత్మ సంబంధమైన యెషయా చెబుతున్నట్టుగా యెహోవా కొరకు ఎదురు చూస్తూ ఆయన కొరకు కనిపెడుతూ ఆయన ద్వారా బలము నొందే మనుష్యులు ధన్యులు. అయితే ఆ దేహ సంబంధమైనటువంటి సాధకము కొంతమట్టుకే లాభము, అయితే ఆత్మ సంబంధమైనటువంటి సాధకం స్పిరిచువల్ ఎక్సర్సైజ్, దాని గురించి కూడా కొద్దిగా మనం ఆలోచన చేద్దాం. రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో పదమూడవ వచనంలో, అంటే ఈ స్పిరిచువల్ ప్రాక్టీసెస్లో భాగంగా చెబుతున్నాను, ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో మీరు శరీరానుసారంగా ప్రవర్తించి ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు, కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. స్పిరిచువల్ ఎక్సర్సైజ్లో ఇది ఒక మంచి భాగం. ఎందుకంటే ఆత్మానుసారంగా మనం నడవాలన్నా, ఆత్మానుసారంగా ప్రాక్టీస్ చేయాలన్నా దానికి వ్యతిరేకమైన నియమం కలిగినటువంటి శరీరము దాని ఇచ్చలను చంపడమే ప్రాక్టీస్లో మొదటి భాగం. ఇది చేస్తేనే మనం బ్రతుకుతామంటున్నాడు, జీవించగలుగుతామంటున్నాడు పౌలు. అంత మాత్రమే కాక ఈ రోమపత్రిక ఆరవ అధ్యాయంలో ఆ పన్నెండు నుంచి మనం గమనిస్తే, కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లో లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతుల్లో నుండి సజీవులమనుకొని మిమ్మను మీరే దేవునికి అప్పగించుకొనుడి, మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. ఒకప్పుడు ప్రాచీన స్వభావము పాపమునకు దాసులమై శరీరంలో ఉన్న అవయవాలని బానిసలుగా మార్చేశాం.
అంటే అప్పుడు పాపాన్ని, లోకాన్ని మన దేహంలో ప్రాక్టీస్ చేసాం, సాధకం చేసాం. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి నీతిమంతులుగా మార్చబడిన మనము నీతిని సాధకం సాధకం చేసేట్లుగా రైచియస్నెస్ని, ఈ ఫెయిత్ని, ఈ హోలీనెస్ని ప్రాక్టీస్ చేసే విధంగా మన దేహంలో ఉన్న అవయవములన్నిటినీ నీతికి ఆ దాసులుగా మనం అప్పగించాలి. పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతే అందును బట్టి దేవునికి స్తోత్రం అంటూ మీ శరీర బలహీనతను బట్టి ఈ రీతిగా మాట్లాడుతున్నాను. ఒకప్పుడు మీరు ఏ విధంగా పాపమునకు దాసులుగా ఉన్నారో ఇప్పుడు పరిశుద్ధత కలుగుటకై ఆ మీ అవయములను నీతికి దాసులుగా అప్పగించుడి అంటున్నాడు. ఇది ఇది స్పిరిచువల్ ప్రాక్టీస్. ఫిజికల్ ఫిట్నెస్కి వెళ్ళి ఆ కొరకు ప్రాక్టీస్ చేస్తున్నటువంటి యవనస్తులైనా, లేదా ఒక ఉద్యోగం కొరకు మిలిటరీ కానీ, పోలీస్ కానీ, కొన్ని గవర్నమెంట్ ఎగ్జామ్ జాబ్స్ కోసం కూడా ఈ మెడికల్ సర్టిఫికేట్ లేదా ఫిట్నెస్ సర్టిఫికేట్ అడుగుతూ ఉంటారు. అందుకొరకు కూడా సాధకం చేస్తూ ఉంటారు తరచూ. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పోలీస్ లేదా మిలిటరీ జాబ్ అనుకోండి, హైట్ వెయిట్ ఇంత ఉండాలని చెబుతారు, ప్రాముఖ్యంగా చెస్ట్ ఇంత ఉండాలని చెబుతారు. అయితే ప్రాక్టీస్ మొదలుపెట్టినటువంటి యవన బిడ్డలు కొంతకాలానికి పదే పదే వాడు మంచి ఆహారం తీసుకుంటూ ఎక్సర్సైజ్ చేసుకుంటూ వారు చెప్పినటువంటి మెజర్మెంట్కు తన చెస్ట్ పెరిగిందా లేదని వాడు మాటి మాటికి చెక్ చేసుకుంటూ ఉంటాడు. ఇది చాలా మంచి క్రమం అని చెప్పాలి. కొన్ని వాహనాలు మీరు గమనించండి, వాటి వెనక ఫిట్ ఫర్ గాడ్ అని రాసి ఉంటారు. ఎస్పెషల్లీ బస్సెస్, గవర్నమెంట్ బస్సెస్కి. అంటే కొండల గుండా లోయల గుండా వెళ్ళి ఆ వాహనం ఆ పరిస్థితులకు ఫిట్గా ఉంది అని దాని అర్థం. ఆ మాటకొస్తే ప్రతి వాహనం కూడా సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒకసారి ఆ అధికారుల దగ్గరికి వెళ్ళి ఆ ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవాలి. నేను ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే, చెక్ your self. కొరింథీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు రెండవ పత్రిక పదమూడవ అధ్యాయంలో ఐదవ వచనంలో ఒక మంచి మాట రాస్తున్నారు. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి. Check yourself fit or not spiritually. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులరా, ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది వద్దని చెప్పట్లేదు, అది మంచిదే కొంతవరకు. కనుక హెల్త్ని కంట్రోల్లో ఉంచేంత వరకు దాన్ని మీరు చేయండి, అవలంబించండి, మంచిదే. కానీ ఆ సౌందర్యాన్ని కోరేంతగా, ఎందుకంటే సామెతల గ్రంథంలో చాలా స్పష్టంగా ముప్పై ఒకటో అధ్యాయంలో ముప్పై వచనంలో ఒక మాట హెచ్చరికగా రాయబడింది. అదేంటంటే, అందము మోసకరం, సౌందర్యము వ్యర్థం. అందము మోసకరం, సౌందర్యము వ్యర్థం. ఇక్కడ జెండర్ని కాసేపు మనం పక్కన పెడితే, స్త్రీల పురుషుల అన్నది ఆ పక్కన పెడితే, అందరికీ కూడా ఆత్మ సంబంధంగా ఈ హెచ్చరిక అవసరం కనుక పేతురు కూడా మాట్లాడుతున్నాడు తన మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనంలో, సాధువైనట్టు మృదువైనట్టు అయిన గుణమును అక్షయాలంకారము గల మీ హృదయము అంతరంగము అంతరంగ స్వభావం మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. ఒకవేళ ఇప్పుడు యూదుడైనను గ్రీసు దేశస్థుడైనను లేదా పురుషుడైనా స్త్రీడైనా దాసుడైనా స్వతంత్రుడైనా ఏది లేదు, క్రీస్తులో అందరూ ఒకటే అన్న మాటకు మనము ఆ జ్ఞాపకం చేసుకుంటే ఈ జెండర్ని పక్కన పెట్టి విశ్వాసులందరికీ బాహ్య సంబంధమైన అలంకారం కాదు అలంకారం, అంతరంగమందున్న స్వభావమే మృదువైన సాధువైన అక్షయాలంకారం అది. అదే మనకు అలంకారం అంటున్నాడు. కొంతకాలం కనబడి ఇంతలోనే మట్టిలో కలిసిపోయి మాయమయ్యే ఈ దేహం కొరకు అంత ఆరాటం, అంత పోరాటం దేనికన్నా పాఠం మనకు బాగా తెలుసు కదా. అయినా కూడా కొన్ని ప్రాక్టీసెస్ చేస్తూనే ఉంటాం. అయితే శాశ్వతమైన ఆత్మ, నిత్య నరకం తప్పించుకొని నిత్య జీవం సంపాదించి యుగయుగములు క్రీస్తుతో ఉండే ఆత్మ కొరకు నువ్వు ఎంత ప్రాక్టీస్ చేయాలి? ప్రతిరోజు వాకింగ్కి వెళ్తున్న నీవు ప్రేయింగ్లో ఉన్నావా? ప్రతిరోజు జిమ్ చేస్తున్న నీవు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నావా? ప్రతిరోజు సౌందర్యం గురించి ఆలోచించే నీవు ఆత్మ సంబంధమైన సౌ సౌందర్యాన్ని పెంపర చేస్తున్నావా? అందుకే లేఖనం అంటది, ఏది అవసరమో ఏది ప్రాముఖ్యమైనదో మనము ఎరిగి ఉండాలి. మంచిది. ఈ శరీరము దేవుడు మనకిచ్చినటువంటి దేవాలయం గనక, పరిశుద్ధాత్మక నిలయం గనక, ఈ దేహంతో కూడా మనం దేవుని మహిమపరచాలి గనక మంచిగా నీట్గా ఉండండి, ఫిట్గా ఉండండి, మంచి ఆహారం తీసుకోండి. అదే సమయంలో అంతకు మించి శాశ్వతకాలమైనటువంటి ఆ ప్రయోజనం కొరకు ఇహమందు పరమందు మేలు చేసే ఆత్మ సంబంధమైనటువంటి ప్రాక్టీసెస్ చేయనట్లుగా సిద్ధపడమని మీకు మనవి చేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవంగల దేవా యేసు క్రీస్తు ప్రభువా, నిన్ను స్తుతిస్తూ నిన్ను మహిమపరుస్తున్నాను. నిజంగా అపోస్తుల ద్వారా మరి సంఘానికి కావాల్సిన ప్రతి అంశాన్ని మీరు బోధ చేస్తున్నారు. నిజమే కదా. మరి మేము ఫిట్గా ఉంటూ అనేక రోగములను ప్రభు, అనేక తెగుళ్లను తట్టుకోవాలని అనేక రకముల ఎక్సర్సైజ్ చేస్తున్నాం, డబ్బు ఖర్చు పెడుతున్నాం, మంచి ఆహారం తీసుకుంటున్నాం. ప్రభువా, మా జీవితాన్ని మేము కాపాడుకుంటున్నాం. కానీ ఒక రోజున మట్టిగా మార్చబడే ఈ దేహం కొరకు ఇంతగా మేము ప్రాక్టీస్ చేస్తున్నాం, ఎక్సర్సైజ్ చేస్తున్నాం. అయితే నిత్య జీవాన్ని సంపాదించుకునేటువంటి, ఇహమందు పరమందు గొప్ప లాభము సంపాదించుకునే క్రీస్తు న్యాయపీ న్యాయపీఠం ఎదుట నిర్దోషులుగా నిలబెట్టేటువంటి ఈ గొప్ప అనుభవాలను జ్ఞాపకం చేసుకొని మీరు సెలవిచ్చిన రీతిగా స్పిరిచువల్ ఎక్సర్సైజ్ చేస్తూ వాక్యమందు, సహవాసమందు, ప్రార్థన ఎడతెగక ముందుకు సాగుతూ ఇటు శరీరంలోను అటు ఆత్మలోను మరింత బలముగా ఉండే కృపా భాగ్యం మీరు మాకు దయచేయమని యేసునాథ నామములో ప్రార్థించి వేడుకుంటున్నా పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.